నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మనందరికీ ఎంతగానో సుపరిచితులు. గత కొన్ని సంవత్సరాలుగా మనం వారిని ప్రత్యక్షంగా కలవకపోయినా కూడా పరోక్షంగా సోషల్ మీడియా ద్వారా వారి వీడియోల రూపంలో మన ఇంట్లో మనిషిలా మనం భావన చేస్తున్నాము. వారెవరో కాదండి, శ్రీవారి దాసుడు అనే ఒక ఇన్స్టా పేజ్ ద్వారా మనందరిలో కలిసిపోయి మన ఇంట్లో మనిషిలా మనకి ఎన్నెన్నో సందేహాలు మనకు వివరంగా మనకు ఎటువంటి అనుమానము లేకుండా, ఎటువంటి మళ్ళీ ఒక క్వశ్చన్ మార్కు తలెత్తే విధంగా లేకుండా మనందరికీ కూడా సమాధానాలు ఇస్తూ వస్తున్నారు. వారే రామ్ కిషోర్ ఆచార్యులు. వారితో మాట్లాడి మరికొన్ని విషయాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. బాగున్నారా?
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. స్వామివారి అనుగ్రహం. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. చాలా సంతోషంగా ఉంది. 1 ఇయర్ తర్వాత మళ్ళీ కలిసాము.
అవునమ్మా, అవును.
<laughs>
నాకు అలాగే. కరెక్ట్గా 1 ఇయర్ ఇంచుమించు జనవరిలోనే మనం కలిసి ఉన్నాం.
అవును.
చాలా సంతోషంగా ఉందమ్మా.
సంతోషం అండి. మొత్తానికి నేను రాలేకపోతున్నాను బాధపడ్డా, మా కోసం మీరే ఇంత దూరం వచ్చారు.
స్వామివారి అనుగ్రహం పంపారు ఆయన.
అంతే. <laughs> అనుకోకుండా అప్పుడు మమ్మల్ని అక్కడికి పంపించారు, ఇప్పుడు మిమ్మల్ని.
ఇప్పుడు
పోన్లండి. మొత్తానికి నేను అడగాలనుకుంటున్న టాపిక్ ఏంటి అని అంటే కళ్యాణాలకు సంబంధించి.
చెప్పండమ్మా.
అది మానవ కళ్యాణం కాదు, దేవతల కళ్యాణం.
ఓకే.
అసలు దేవతలకి కళ్యాణం చేయటం వెనకాల ఆంతర్యం ఏంటి? అంటే లోక కళ్యాణం కోసం ఈ కళ్యాణం జరిపిస్తున్నారా? లేదు అనంటే మన పురాణాల ప్రకారంగా, శాస్త్రాల ప్రకారంగా దీని వెనకాల ఇంకేదైనా ఆంతర్యం దాగి ఉందా? దాని గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా అమ్మ. ప్రతి దేవతామూర్తికి కూడా కళ్యాణం అనేది ఆచరించడం జరుగుతూ ఉంటుంది. అన్ని ఆలయాల్లో వార్షిక కళ్యాణం, లేదంటే ప్రత్యేకంగా ఆ స్వామివారి యొక్క తిరునక్షత్రం, జన్మ నక్షత్రం, ఇలా కొన్ని ఏకాదశులు ఇలా జరుగుతూ ఉంటాయి. వాస్తవానికి ఇందాక మీరు అన్నట్టుగానే కళ్యాణం అనేది, దేవతామూర్తుల యొక్క కళ్యాణం అనేది ఫస్ట్ ప్రప్రథమంగా దేనికోసం అని చెప్పాలంటే మన ఋషులు మనకు అందించింది కేవలం లోక కళ్యాణమే. అంటే ప్రతి ఒక్కరూ కూడా, ప్రపంచం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే లోక కళ్యాణం అనేది జరుగుతుంది. దానికి నేను ఇప్పుడు ఈ మాట చెప్పిన దానికి నిదర్శనం కూడా మంత్రపూర్వకంగా కూడా ఉంటుంది. అంటే మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున అంటాం. అంటే మన వివాహాల్లో మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతున అనే మంత్రాన్ని అక్కడ ఉపయోగిస్తాం.
స్వామి కళ్యాణ సమయంలో.
జగద్రక్షణ హేతున, జగత్తంతా రక్షింపబడాలి, లోకమంతా రక్షింపబడాలి అని చెప్పేసి ఆ మంత్రం అక్కడ మనకి అర్థమైపోతున్నది. లోక కళ్యాణార్థమయ్యి ఈ యొక్క స్వామివారి అమ్మవారి యొక్క కళ్యాణాలు ఆచరిస్తూ ఉంటాము అని చెప్పి. అసలు కళ్యాణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొంతమంది కన్యాదానం చేయడానికి చాలా చాలా ఉత్సుకత చూపిస్తారు.
అవును.
ఎందుకంటే కన్యాదానం చేస్తే వచ్చే ఫలితం అంతా ఇంత కాదు. అందుకని అంటే ఇప్పుడు నాకు ఇద్దరు కూడా అబ్బాయిలే ఉన్నారు ఉదాహరణకి అనుకోండి. అప్పుడు నేను అమ్మాయిని కన్యాదానం చేయలేకపోతే మా అన్నయ్య కూతురునో మా తమ్ముడు కూతురునో వివాహం అయినప్పుడు ఒరే నేను కన్యాదానం చేస్తాను రా పెళ్లిలో అని అడుగుతూ ఉంటాం.
అవును.
ఎందుకంటే ఆ విలువ తెలిసిన వాళ్ళకి అర్థమైపోతుంది నేను చెప్పింది. కన్యాదానం చేస్తూ ఉంటారు. అలాగా అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి కూడా అంటే ఆడపిల్లలు ఒకవేళ లేని పక్షంలో కన్యాదాన ఫలితం రావాలి అంటే ఏ ఆలయంలోనైనా ఎప్పుడు కళ్యాణం చేస్తారో కనుక్కుని దేవతామూర్తులు కళ్యాణం చేయించుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఆ కళ్యాణం జరుగుతున్న సమయాల్లోనేనా, లేదంటే లోక కళ్యాణార్థమే కావచ్చు, ఇంట్లో క్షేమం కోసమే కావచ్చు, ప్రత్యేకించి మనం ఒక రోజున చేయించుకునే అవకాశం కూడా ఉందా?
సంతోషంగా ఆ ఆలయంలో వాళ్ళని మనం ఒకసారి కనుక్కుని, అయ్యా మేము ఇలాగా పలానా ఇవాళ మా వివాహ వార్షికోత్సవం ఎల్లుండ, మాకు ఆ రోజు మా ఇంట్లో కళ్యాణం చెయ్యాలి అని చెప్పి అడిగితే వాళ్ళు కూడా వచ్చి అర్చక స్వాములు పౌరోహిత్యం చేసే మన వాళ్ళందరూ వచ్చి చేస్తారు. అలాగే కాకుండా దేవతామూర్తుల కళ్యాణం అంటే విశేషంగా ఆలయంలో జరిగినప్పుడు మనం అక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ కళ్యాణం చేయడం వల్ల కూర్చుని మనము దంపతులు కూర్చుని పెరుమాళ్ళు శ్రీభూ సమేత వెంకటేశ్వరుడి కళ్యాణం ఉంది. ఆ కళ్యాణం చేయడం వల్ల ఏమవుతుందంటే అప్పుడు కూర్చున్న దంపతులు ఎవరైతే ఉండి కళ్యాణం ఆచరిస్తారో వాళ్ళు స్వయంగా శ్రీదేవికి భూదేవికి తల్లిదండ్రులతో సమానం. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు అల్లుడు గారు అవుతారు. వీళ్ళిద్దరినీ స్వామివారికి కన్యాదానం చేస్తారనమాట. ఆ యజమానులు కూర్చున్న యజమానులకి అప్పుడు కన్యాదాన ఫలితం వస్తుంది. కన్యాదాన ఫలితంతో పాటు అసలు కన్యాదానం చేస్తే వచ్చే ఫలితం ఏమిటి అనేది మనకు ఋషులు చెప్పింది. దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం అంటే ఇప్పుడు నేనే ఉన్నాను, నా పైన 10 తరాల వాళ్ళు, నా తర్వాత రాబోతున్న 10 తరాలు నా వంశం, 21 తరాలు కూడా శాశ్వత విష్ణులోకంలో ఉంటారు, నివాసం ఉంటారు. కేవలం ఈ కళ్యాణం చేయడం వల్ల వచ్చే ఫలితం. అంతేకాకుండా దశ పూర్వేషాం దశాపరేషాం పితృణాం, పొరపాటున నా పైన 10 తరాల్లో అంటే ఉదాహరణ నా మీద పెట్టుకోవడం మంచిదని, నా పైన 10 తరాల్లో మా పితృదేవతలు ఎవరైనా నరకలోకంలో ఉన్నట్లయితే మనకు తెలియదు కదా, ఉన్నట్లయితే శాశ్వత అంటే అక్కడ పితృణాం ఉత్తీర్ణత అంటే అక్కడ పాస్ అయ్యి శాశ్వత విష్ణులోకాన్ని చేరుకుంటారు. ఎప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ కళ్యాణం ఆచరిస్తే.
అంత గొప్పది. అంటే అప్పుడు పితృదేవతలు కూడా పితృశాపాలని లేదంటే పితృదోషాలని ఉంటాయి కదా, వాళ్ళు అప్పుడు ఇబ్బందులు పడి వేరే వాళ్ళు చేరవలసిన లోకంలో ఉన్నతగతులు పొందకుండా నరకంలో ఉన్నట్లయితే, అప్పుడు ఎప్పుడైతే నేను ఈ కళ్యాణం ఆచరించానో, ఆచరించిన వెంటనే వాళ్ళు ఎంతో సంతోషం చెంది నా తాలూకా నా వంశంలో పలానా వంశంలో మా మనవడు కాక మునిమనవడు ఇలా ఇక్కడ దేవత కళ్యాణం చేశాడు అని ఆనందం చెంది వాడు బాగుండాలిరా అని చెప్పి దీవిస్తారు పితృదేవతలతో సహా.
ఈ మధ్య కాలంలో ఎట్లాగ ఈ పితృదోషాలు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది ఒక మంచి పరిహారం.
ఇది కూడా పితృదేవతల యొక్క ఇబ్బందులు, శాపాలు, దోషాలు కూడా తొలగ చేస్తుంది ఈ కళ్యాణం. దాంతోపాటు పితృదేవతల అనుగ్రహంతో పాటు వారు అక్కడ నరకంలో ఉంటే విష్ణు పార్షదులు విమానం మీద నరకలోకానికి వెళ్ళి ఎవరైతే కళ్యాణం చేశారో వాళ్ళ తాలూకా పితృదేవతల్ని విమానంలో ఎక్కించుకుని విష్ణులోకానికి తీసుకుని చేరవేస్తారు. అంత శక్తివంతమైంది కళ్యాణం.
ఇప్పుడు మిగతా దేవతామూర్తులందరికీ ఇందాక మీరు అన్నట్లుగా విశేషమైన రోజుల్లో మాత్రమే ఈ కళ్యాణాలు ఇవన్నీ జరుపుతుంటారు. కానీ ఒక్క శ్రీవారికి మాత్రము నిత్య కళ్యాణం పచ్చతోరణం ఖచ్చితంగా ప్రతి నిత్యము కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకనండి?
అంటే ఇప్పుడు చెప్పాను కదా ఉదాహరణకు మీకు, కేవలం లోక కళ్యాణార్థం నిత్య కళ్యాణం పచ్చతోరణం. మా స్నేహితులు రామకిషోర్ ఆచార్యులు ఉన్నారు. ఆయన ఒక కంకణం కట్టుకున్నారు, 1000 కళ్యాణాలు జరగాలి, ప్రతి ఇంట్లో కళ్యాణం జరగాలి అని. అలాగా ఆయన ఇంటింటికి వెళ్ళి మూర్తుల్ని తీసుకుని వెళ్ళి వేంచేపు చేసి కళ్యాణాలు అద్భుతంగా చేస్తారు. అలాగా ఆయన సంకల్పం నాకు చాలా చాలా ప్రీతి. ఆయనతో పాటు నేను కళ్యాణాలు ఆచరించాను.
ఆయన ఎక్కడండి? వైజాగ్?
ఆయన వైజాగ్లోనే ఉంటారు. ఇందాక మీరు అన్నారు కదా, ఒకవేళ ఎవరైనా వచ్చి చేస్తారంటే అతను మనం సంప్రదించవచ్చు. సరే, ఇప్పుడు ఈ కళ్యాణం ఏంటంటేనండి, లోక కళ్యాణార్థమే ప్రతినిత్యం కళ్యాణం. అంటే ఉదాహరణకి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారు నిత్య కళ్యాణం అన్నారు. అదేవిధంగా ఉదాహరణకి శ్రీశైలం తీసుకోండి, అక్కడ కూడా నిత్య కళ్యాణం అవుతుంది. ప్రతి అంటే పుణ్యక్షేత్రాల్లో ఏ స్వామివారికైనా నిత్యం కళ్యాణం అవుతుంది. దాంతోపాటు ఈ కళ్యాణం చేయడం వల్ల ఇంకా ఎంత ఫలితం వస్తుందో ఒక ఉదాహరణ చెప్తే, అమ్మో నేను కళ్యాణం చేయించుకోవాలి, నేను మా ఆయన లేదంటే నేను నా భార్య వెళ్ళి కళ్యాణం చేయించుకోవాలనే ఉత్సుకత వస్తుంది. అంటే చిన్న ఋషులు మనకి ఇచ్చిన ఫలితం చెప్తున్నా. పెరుమాళ్ళు మనకి కిందకు దిగి వచ్చి ఎంత ఫలితం ఇచ్చారంటే, తిలైహి సూర్యమండల పర్యంతం. తిలలు అంటే నల్ల నువ్వులు, భూమండలం మించి సూర్యమండలం వరకు ఒక రాశి కింద పోస్తే అది జరిగే పని కాదు కదా.
కాదు.
ఋషులు అంత ఫలితాన్ని అడిగేశారు స్వామి. స్వామి తదాస్తు అనేశారు.
వెళ్ళి ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటూ వెళితే ఏది భూమండలం నుంచి సూర్యమండలం వరకు ఆ రాసంతా నల్ల నువ్వులు రాసి ఎంత సమయం పడితే అంత సమయము విష్ణులోకంలో ఉంటాం కళ్యాణం చేసుకున్న వాళ్ళు.
ఆ రాశిలో ఇంకా దీన్ని బట్టి శాశ్వత ఫలితం అని అనుకోవచ్చు.
యవైహి చంద్రమండల పర్యంతం శాశ్వత ఫలితం మీరు అన్నట్టే. అంటే ఇంకా ఎంత పెద్ద ఉపమానం చూపిస్తే, ఎంత పెద్ద ఫలితం చూపిస్తే భక్తులు ఆనందం చెందుతారనే దానికి తార్కాణం. యవైహి చంద్రమండల పర్యంతం ఆవాలు, ఆవాలు యవలు అంటే ఆవాలు తీసి చంద్రుడి వరకు పోసి లెక్క పెట్టుకుంటూ వెళ్తే ఎంతకాలం పడుతుందో అంతకాలం విష్ణులోకం. తర్వాత మాషైహి ధ్రువమండల పర్యంతం అంటే మాషము అంటే మినపగుళ్ళు, మినపప్పు. ధ్రువుడు ధ్రువోపాఖ్యానం విన్నవారికి ఆయన గురించి తెలుస్తుంది. ధ్రువుడు ప్రత్యేకంగా స్వామివారు ప్రత్యక్షమయ్యాక ధ్రువ మండలం నక్షత్ర మండలాన్ని సృజించుకున్నాడు ఆయన. ఆ నక్షత్ర మండల పర్యంతం మినపప్పు వేసి లెక్కించుకుంటూ వెళ్తే ఎంతకాలం అవుతే అంతకాలం విష్ణులోకం. గోలోమ బిర్నక్షత్ర మండల పర్యంతం గోవు కానీ వృషభం కానీ గరుకు స్తంభం ఉంటుంది. మీరు ఇప్పుడు ఈ మధ్యన చాలా ఇదైంది. ఆ గరుకు స్తంభం దగ్గర గోవు కానీ లేదంటే వృషభం కానీ గంగడోలు ఇలా రాసుకున్నప్పుడు కొన్ని రోమాలు కింద పడుతుంటాయి. అటువంటి రోమాలు వెతికి భూమండలం మించి సూర్యచంద్రులు ఇంకా కనబడుతున్నారు, ధ్రువమండలం కూడా కనబడుతుంది. మిళుకు మిళుక్కు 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 అంటూ ఉంటుంది ఒక నక్షత్రం, ఆయనే ధ్రువుడు. ఈ నక్షత్రం ఆయనకన్నా దూరంగా ఉన్నటువంటి నక్షత్రాలు ఎంతెంత కనబడతాయి చూసారా?
అవును.
నక్షత్ర మండల పర్యంతం ఈ రోమాలు వేసంట అలా కింద పడినవి వెతికి మొత్తం అన్నీ సంపాదించి ఒక్కొక్క రోమం లెక్క పెట్టుకుంటూ వెళ్తే ఎంతకాలం పడుతుందో అంతకాలం విష్ణులోకంలో మనం ఉంటాం. ఆఖరికి ఒక్క మాటలో చెప్పాలంటే మోక్షం పొందేస్తాం, ముక్తిని పొందేస్తాం.
ఇంకేం కావాలండి ఇంతకన్నా?
ఇంకొక జన్మకల్లా. ఏమిటి ఎంత సులువు, కళ్యాణం చేయించుకుంటే మనకి మోక్షాన్ని స్వామి ఇస్తున్నారు. ఎంత పెద్ద ఉదాహరణలు. తర్వాత అగ్నిష్టోమ, ఆప్తోర్యామ, శ్యాం తపన, వాజపేయ, రాజసూయ, అశ్వమేధ, అతిరాత్ర, ఇటువంటివి చాలా పెద్ద పెద్ద యజ్ఞయాగాది క్రతువులు. ఈ కలియుగంలో ఆచరించాలంటే చాలా కష్టం, అవ్వదు కూడా. సంకల్పాలు లేవు. అతిరాత్రం అని ఆ మధ్యన చేశారు. సరే, ఇటువంటివి కొన్ని కొన్ని యాగాలు, రాజసూయ యాగం అంటే కష్టం కదండి.
అవును అవును.
కాబట్టి ఇటువంటి యాగాలన్నీ శతక్రతు అన్నారు. అంటే ఒకసారి కాదండి, ఒకసారి ధర్మరాజు గారు ఆచరించి రాజసూయ యాగం నడుచుకుని స్వర్గలోకానికి వెళ్ళారు అందరూ.
100.
అంటే ఇటువంటి యాగాలు, యజ్ఞయాగాది క్రతువులు 100 100 సార్లు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం కేవలం ఆ 4-5 గంటలు కూర్చుని కళ్యాణం ఆచరించినంత మాత్రం చేత పెరుమాళ్ళు మనకి కట్టబెడతారు. సుబ్రహ్మణ్య కళ్యాణము, అమ్మవారి కళ్యాణము, దుర్గా మల్లేశ్వర కళ్యాణం, ఏ దేవతామూర్తి కళ్యాణం ఆచరించినా ఇదే ఫలితం. అంతేకాకుండా కన్యాదాన ఫలితం తప్పకుండా వస్తుంది. ఎప్పుడైతే కన్యాదాన ఫలితం వస్తుందో అప్పుడు ఈ ఫలితాలన్నీ కూడా మనకి వస్తాయి.
ఇప్పుడు అంటే ఇన్ని ఫలితాలు ఒక కళ్యాణం చేస్తేనే వస్తున్నాయి అనంటే ప్రతి ఒక్కరిలో ఒక సందేహం వస్తుంది. మరి ఈ కళ్యాణం చేయాలి అనంటే అంత సింపుల్ సులభమా? ఇప్పుడు మనం చేస్తున్న ఈ విధానం అయితే మనకు పెద్ద కఠినంగా ఏమీ లేదు. మరి చేస్తున్న విధానం కరెక్టేనా? పోనీ చేశాము బావుంది. మరి ఇంత ఫలితం వస్తుందని మన ఋషులు చెప్పారు. మరి మాకంత ఫలితం రాలేదే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
చాలా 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 సహజం.
ఎక్కడ లోపం జరుగుతుందంటారు?
మీరు అడిగింది అద్భుతమైన ప్రశ్న. ఏమండి ఇంతలాగా వస్తుంది మరి నాకు కనబడుతుంది. నేను అదే చెప్తాను. ఒక శక్తి ఉంటుందండి. అంటే నేను మీకు ఉదాహరణ నాకు తెలిసిన ఉపమానం చెప్తాను. నేను ఒక అన్నం తిన్నాను. అన్నం తిన్న తర్వాత అది నాకు జీర్ణ వ్యవస్థలో జీర్ణం అయ్యి ఆ అన్నం రక్తంగా మారింది. ఆ రక్తం ఒక శక్తిగా ప్రసరణ అయ్యి నేను మీతో మాట్లాడిస్తున్నాను. ఆ శక్తి కనబడాలి అంటే ఎలా కనబడుతుందండి?
అంటే కనపడదు.
కనబడదు కదా!
మనం చేసే పనులను బట్టి మనం ఉందా లేదా అంతే.
తెలుస్తుంది, అవగతం అవుతూ ఉంటుంది. ఆ శక్తిని చూడాలి అంటే ఎలాగవుతుంది? అలాగా ఈ కలియుగంలో ఆ శక్తి మానవుడికి చూసే శక్తి లేదు.
సాధ్యం.
కేవలం ఇప్పుడు ఇదంతా అపారమైన నమ్మకం. ఆ నమ్మకం ఉండి ఆచరించామా తప్పకుండా కళ్యాణం చేసినందుకు ఆ ఫలితం వచ్చి తీరుతుంది. ఇది సత్యం, సత్యం, పునఃసత్యం. తర్వాత కళ్యాణం ఇంట్లో చేయించుకోవాలి అనుకుంటే ఖర్చు అవ్వచ్చేమో కొంచెం.
అవును. అవును.
అదేవిధంగా నేను ఇందాక మొదట్లో ప్రస్తావన చేశాను. కొన్ని ఆలయాల్లో పలానా నెలలోనో పలానా రోజు కళ్యాణం అవుతాయి, తెలుస్తుంది, కనుక్కుంటాం.
అవును.
కనుక్కుండి అప్పుడు ఆ కళ్యాణం జరిగేటప్పుడు అక్కడ పేరు నమోదు చేయించుకుని ఎంతో ఉండదు. ఉదాహరణకి నా ఆలయం గురించి, వేరే ఆలయం గురించి ఎందుకని చెప్తున్నాను. నా ఆలయంలో నేను చేసే సేవగా చేసే స్వామివారి ఆలయంలో 350 రూపాయలే కళ్యాణం.
ఓహ్! అందరికీ అందుబాటులో ఉండే.
350 రూపీస్ అందుబాటులో కదా, శుభ్రంగా వచ్చి కూర్చుంటారు, చేసుకుంటారు.
అవును.
అలాగా ఏ ఏ ఊళ్ళో ఉన్నారో వాళ్ళకి దగ్గరలో 500 ఉండొచ్చు, 1116 ఉండొచ్చు.
అంతే.
సో అలాగా ఆ కళ్యాణం అక్కడ కూర్చుని కళ్యాణం ఆచరించుకుంటే సామూహికంగా అవుతుంది, స్వామివారి సమక్షంలో అవుతుంది, చాలా ఆనందంగా అనిపిస్తుంది.
అవును. నిజం.
అంటే వాళ్ళ చేతే తలంబ్రాలు వేయించడం, పాదాలు స్వామివారి పాదాలు కడిగించడం, అవన్నీ కూడా చాలా అంగరంగ వైభవంగా ఉంటుంది ఆ కళ్యాణ ఘట్టం అనేది.
ఓహ్!
ఆ పేరులోనే ఉంది కళ్యాణం అంటేనే మంగళం, మంచి జరగాలి.
అవును. అవును.
అదమ్మా కళ్యాణం గురించి.
ఇప్పుడు మరి ఈ కళ్యాణం చేయడానికి అర్హతలుండాలా? అసలు ఎవరు ఆచరించొచ్చు? ఎవరైనా ఆచరించొచ్చా?
అందరూ దంపతి సమేతంగా అనేది ప్రథమం ఆచరించవచ్చు. ఒకవేళ పూర్వ సువాసిని అనుకుంటే గనక ఉదాహరణకు ఆవిడ కూర్చోవచ్చు, కళ్యాణంలో కూర్చుని వాళ్ళ తాలూకు వాళ్ళతో ఆచరింప చేయొచ్చు, ఆవిడ కూర్చోవచ్చు, చేయించవచ్చు.
కూర్చోవచ్చు.
వివాహం కాని వధూవరులు కూడా ఈ కళ్యాణాన్ని ఆచరించుకోవచ్చు. వాళ్ళు ఆచరిస్తే తొందరగా కళ్యాణం అయ్యి మంచి అన్యోన్యత కలిగినటువంటి వధూవరులు మళ్ళీ వాళ్ళకు వస్తారు అనే ఉద్దేశంతో ఉంటుంది. తర్వాత మనం ఏదైతే అక్కడ స్వామివారికి అమ్మవార్లకి పెడుతూ ఉంటాం, జీలకర్ర బెల్లం ఉంది కదా, అది తర్వాత తీసేసినప్పుడు ఎప్పుడు తీస్తారో కనుక్కుని ఆ జీలకర్ర బెల్లం కూడా ఒక చిన్న ప్రసాదం కింద మేమైతే మా ఆలయంలో పెరుమాళ్ళు ఎదురుగుండా కొంచెం పక్కకి మోకాళ్ళు వేసి మోకాళ్ళు నీల్ డౌన్ చేయించి అక్కడ మోకాళ్ళు వేసి కూర్చుంటారు భక్తులు.
అవును.
వస్తే నేనే నా స్వహస్తాలతో నేనే ఎంత ప్రసాదం వాళ్ళు ఆ నోరు తెరిచి ఆ అంటే నేను వేసేస్తాను.
ఓహో!
సంతానం కావాల్సిన వాళ్ళకి సంతానము, వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం.
ఆ!
అదొక విశేషమైన ప్రసాదం జీలకర్ర బెల్లం.
హ్మ్.
ఈ విధంగా చాలామంది దానికి రుజువులు కూడా మనకున్నాయి.
ఆహాహాహా!
అంటే స్వామివారికి మనం ఏమి బాండ్ పేపర్ అడగలేం కదా.
అవును. అడగలే. <laughs> నమ్మకమే.
ఆ నమ్మకం ఉండి ఆయన పట్టుకున్నావా ఆయన వదలడు.
అంతే. అవును.
ఒకవేళ సంబంధం వచ్చింది కుదరలేదు, సంతానం వచ్చి సంతానం అయ్యింది, ఏదో ఇబ్బంది అయ్యి తొలగిపోయింది అంటే యాజ్ యూజువల్గా పాజిటివ్గా అంటే దాని ఆ సంబంధంతో మనకు వివాహం అయితే రేపొద్దున్న ఏమైనా ఇబ్బంది వచ్చిందని పెరుమాళ్ళు ఆపారు అనుకోవడమే
హ్మ్. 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 అంతే. అంటే ప్రతీదీ మనం పాజిటివ్‌గానే తీసుకోవాలి.
ఉండాలి. తర్వాత మరి ఎవరు మనకి సెట్ అవుతారో అద్భుతమైన మనసు కలిగిన వాడిని తీసుకొచ్చి కట్టబెడతారు ఆయనే.
ఆ! హ్మ్.
ఏం కంగారు పడక్కర్లేదు.
అంతే.
<chuckles>
నిజంగానే మీరన్నట్టు నమ్మకం అయితే అపనమ్మకం చాలా మందిలో ఉంటుంది గానీ, నమ్మకం ఉండాలి. ఎందుకుండాలి అంటే నా అభిప్రాయము సాధ్యం కానివి కూడా సాధ్యం చేస్తున్నాము, అవుతున్నాయి అనంటే ఆయన కనుసన్నల్లోనే ఇది జరుగుతుంది. ఇంకా ఆయన లేడు అనేది మనం అపనమ్మకం పెట్టుకోవడం వృధా అసలు.
అంతే కదా. అసలు ఆ నమ్మకం అనేది ఎంత దూరమైనా తీసుకెళ్ళిపోతుంది.
అవును.
అసలు నమ్మేరా స్వామిని, నమ్మడం ముఖ్యం అండి.
అంతే.
ఆయన నమ్మి ఆయన ఉన్నాడు అని ఆ స్వామివారిని ఎప్పుడైతే నమ్మారో ఆ నమ్మకం తీసుకెళ్ళి ఒక శక్తివంతమైన ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది.
హ్మ్.
ఆ నమ్మకం నన్ను నమ్మేడ్రా వాడు, వాడిని నేను చూసుకుని తీరుతాను, ఒక రక్షణ కవచంలో వాడిని కాపాడుతాను.
అంతే. హ్మ్.
ఆయన ఏమో మనకు కనబడక్కర్లా, ఏదో ఒక రూపంలో మన చుట్టూ ఉంటాడు స్వామి.
ఆ! హ్మ్.
పంచభూతాల రూపంలో ఉంటాడు, నవగ్రహాల రూపంలో ఏదో ఒక రూపంలో ఉంటాడు.
ఆ! హ్మ్.
నేను అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాను అంటే ఆయన కను నన్ను చూస్తేనే నేను రాగలుగుతాను.
అంతే.
మీరైనా అంతే.
అవును.
నేను గొప్పని కాదు. ఎవరైనా అంతే.
హ్మ్.
ఆయన యొక్క దృక్కులు మన మీద ఉంటేనే మనం చేయగలం.
హ్మ్.
అంత కారు డ్రైవ్ చేసుకొని వస్తాం. ఎన్ని కార్లు, అన్ని లారీలు, అన్ని బస్సులు, ఎన్నో కళ్ళ ముందు ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి.
అవును.
అంటే అవన్నీ అధిగమించి మనం రాగలిగాం. ఒక డెస్టినేషన్ చేరుకోగలిగాం అంటే అది ఫస్ట్ ఇక్కడున్న నమ్మకం.
ఆయనున్నాడు. అంతే.
ఆయన ఉన్నాడురా, ఆయన వాడు చూసుకుంటాడు అనే నమ్మకమే.
ఆ! అంతే. హ్మ్.
అదే మీరు అన్నట్టు ఇందాక అదే చాలామందిలో లోపం.
అవును.
ఒక తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, పిల్లలు చేయమన్నారు అనుకోండి, యాంత్రికంగా ఒక మిషనరీగా చేసేసి పూజ వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే.
అంతే.
దాని లోపల ఏంటి, ఫస్ట్ నమ్మకం అనేది లేకపోవడం అవ్వచ్చు, దృష్టి లేకపోవడం అవ్వచ్చు, రెండిట్లో ఏదైనా అవ్వచ్చు.
అవును. హ్మ్. నిజం. ఉండాల్సింది ముందు దృష్టి.
దృష్టి తద్వారా నమ్మకం వచ్చేస్తుంది.
దృష్టి ఉండి మనం ఫోకస్ పెడితేనే. అంతే అండి. అంతే.
అది దృష్టి పెట్టగలిగితే మాత్రం నమ్మితే, మా అమ్మ నాన్న చెప్పారు నాకు నేను ఇలా చెయ్యాలి అని కనుక ఆ పిల్లడో ఆ అమ్మాయో చేయగలిగితే స్వామి అలా పట్టుకుని వదలరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతమంది నాకు తెలుసో, ఎంతమంది ఇప్పుడు నాకు యూట్యూబ్లో చూసిన తర్వాత ఆలయంకి వచ్చి నాతో ఒక ఆవిడ మొన్న చెప్పింది, నేను స్వామివారితో మాట్లాడుకుంటానండి ప్రతిరోజును, ప్రతిరోజు మాట్లాడతానండి, నాకేదో ఒక సలహాలు ఇస్తూనే ఉంటారండి.
అదే. అవును. హ్మ్. హ్మ్.
అంటే అదేంటి మాట్లాడడం ఏంటి అనుకోకూడదండి.
హ్మ్.
ఆయన ఉన్నాడు అని నమ్మినప్పుడు ఆయన ఆ సలహా ఇచ్చి తీరుతాడు ఏదో రూపంలో.
నిజం. వాస్తవం. అది అనుభవం ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది.
తెలుస్తుంది.
మిగతా వాళ్ళు మూర్ఖంగా అనుకుంటారు గానీ. అవును.
అనేవాళ్ళు అంటారులేండి, ఇంకా మనం అది పట్టించుకోక్కర్లేదు.
అంతే. నిజం.
సాధ్యమైనంత వరకు అందరూ ఈ స్పిరిచువల్ వేలో ఆధ్యాత్మిక మార్గం పట్టుకుని చిన్నపిల్లల దగ్గర నుంచి పట్టుకుని యూత్ అందరూ చెడిపోకుండా ఈ ఎప్పుడైతే ఈ మార్గాన్ని పట్టుకుంటాడో వాడు రోజు గుడికి రావడం అలవాటు అవ్వడం అన్నీ జరుగుతాయి కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
అంతా ప్రపంచం అంతా సుభిక్షంగా, ప్రపంచానికి కళ్యాణం, లోక కళ్యాణం జరగాలి.
అంతే.
అది నా కోరిక, అంతే.
అంతే అండి. సంతోషం అండి. చాలా చక్కటి వివరణ ఇచ్చారు.
అమ్మ ధన్యవాదాలమ్మా, చాలా సంతోషం.
ధన్యవాదాలు.